ఐటమ్ సాంగ్స్లో లిరిక్స్ మనం ఎప్పుడు జనరల్గా మీరు చెప్పినట్టు జనరల్ ఫార్మాట్లో చూస్తే ఐటమ్ సాంగ్స్ అనేది some other kind of meaning ఉన్న లిరిక్స్ ఉంటాయి. కానీ మీరు చాలా స్ట్రిక్ట్లీ చెప్పారట దట్ సాంగ్స్లో అలాంటి మీనింగ్ ఏమీ లేకుండా it has to be very clear అని.
నాకు ఎలా ఉంటుందంటే, నేను వ్యక్తిగతంగా నాకు కొన్ని అంటే ఇంకొకరు ఎవరైనా కన్సీవ్ చేస్తే నేను చేసేయగలను. నేను కన్సీవ్ చేసేటప్పుడు ఇప్పుడు అర్జెంటుగా నేను సపోజ్ కెవ్వు కేక అనేది నేను ఆలోచించలేను. ఇంకొకరు ఎవరన్నా కన్సీవ్ చేసి నేను చేసేయమంటే చేసేస్తాను, కానీ నాకేదో మనసు ఒప్పదు. నేను అనుకున్నాను కదా, ఇది ఒక పాట లాంటిది ఒకటి కావాలి, సందర్భం కావాలి, దీనికి ఏం ఉండాలి అని చెప్పి నాకు దాన్ని సందర్భం ఏంటి, అక్కడ ఒక ఒక ఐటమ్ సాంగ్ రావాలి అంటే ఐటమ్ సాంగ్ లాంటిది అవసరం ఉంటుందంటే దానికి ఏ సందర్భంలో పెట్టాలని ఆలోచిస్తూ నాకు అక్కడ పాట పరంగా అది అలాంటి పాట కావాలి, అట్ the same time నాకు దాని ఒక ఒక రెలవెంట్ మీనింగ్ ఒకటి ఉండాలని చెప్పి అందుకని ఒక స్కూల్ని గ్యాంబ్లింగ్ డెన్గా మార్చేసి అలాంటి టైంలో దాన్ని ఏం మాట్లాడవచ్చు అని చెప్పి ఒక సరస్వతి దేవి విగ్రహం లాంటి చోట్ల ఇక్కడ చేయొచ్చు అని చెప్పి ఆ తప్పు అంటే ఇలా ఇవన్నీ చెప్పాను నేను.
తప్పు తప్పే.
So Devi came out with Hindi word తోబ తోబ అని దేవి స్టార్ట్.